హాయ్ అండి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం లింగంపేట అనే గ్రామంలో ఈ ఊరిలో నూకాలమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఈ జాతర 9 రోజులు జరుగుతుంది. ఈ 9 రోజులు కూడా చుట్టుపక్క గ్రామ ప్రజలందరూ ఇక్కడికే వచ్చి జాతరను, అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. ఈ జాతరలో ఎద్దుల పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ పెడతారు. ఈ జాతరలో అన్ని రకముల సామాన్లు దొరుకుతాయండి. చుట్టుపక్క జనం అంతా వచ్చి అమ్మవారిని దర్శించుకొని సామాన్లు ఏమి లేవో అవి చూసుకొని కొనుక్కొని వెళ్తూ ఉంటారండి. చాలా బాగా చేస్తారు. పిల్లలు ఆడుకోవడానికి రకరకాల గేమ్స్ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ నూకాలమ్మ తల్లి జాతర ఇలానే జరుగుతుంది. ఈ జాతరలో ఇత్తడి గిన్నెలు, దేవుడు సామాన్లు, గాజులు, హ్యాండ్ బ్యాగ్స్, అన్ని రకాల సామాన్లు ఉంటాయి. తినడానికి కూడా చాలా ఉంటాయి. మేము జాతర చూడడానికే వెళ్ళామండి. గుడి లోపలికి వెళ్ళకూడదు, అందుకే వెళ్ళలేదు. మా అమ్మమ్మ గారు చనిపోయి 3 నెలలు అవుతుందండి. అందుకే గుడి లోపలికి వెళ్ళలేదు. లేకపోతే అమ్మవారిని చూపించేదాన్ని. అమ్మవారు చాలా బాగుంటారండి. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈ సంవత్సరం మరీ బాగా చేశారు. చిన్నపిల్లలకి కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. నేను పోయిన సంవత్సరం జెయింట్ వీల్ ఎక్కానండి. ఎక్కిన ఫస్ట్ రౌండ్కే నేను భయపడిపోయి ఆపేయమని చెప్పేశాను. మా వారైతే ఆపించేశారండి. ఫస్ట్ బిల్డప్గా ఎక్కేస్తాను, చూసేస్తాను అన్నానండి. తర్వాత తెలిసింది, చాలా భయం వేసిందండి బాబు. ఏమాత్రం అని అనుకుంటాం కానండి, చాలా కష్టం అండి. చాలా భయం వేసింది. ఈ సంవత్సరం అడిగారు, ఎక్కుతావా జెయింట్ వీల్ అని. నేనైతే ఎక్కనండి బాబు, నాకు చాలా భయం అనిపించింది. చూడండి, ట్రైన్లు చిన్నపిల్లలకి ఎంత బాగున్నాయో, చాలా బాగా పెట్టారండి. ఈ సంవత్సరం ఇంకా బాగా చేశారు నూకాలమ్మ తల్లి జాతర. కొబ్బరికాయ, అట్టుపళ్ళు, పసుపు కుంకుమ మర్చిపోయినా సరే ఇక్కడే దొరుకుతాయండి. పూజ అలా కాసేపు తిరిగామండి. అప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది.
రాగానే నాకు ఇక్కడ ఒక లవ్ లెటర్ ఇచ్చాడు ఒక అబ్బాయి.
జబర్దస్త్ నుండి నూకరాజు, ఫైమా వచ్చారండి.
ఒక అబ్బాయి లవ్ లెటర్.
చాలా బాగా కామెడియన్ చేశారు.
అక్కడ ఉన్నాడంట.
అవునా? ఆ లవ్ లెటర్ లో ఏమని రాసింది?
వీడియో తీసాను చూడండి.
ఆ లవ్ లెటర్ లో ఇలియానా అని రాసింది.
నీ కళ్ళు పోయినట్టున్నది, ఇలియానా కాదు, ఏలియన్ అని రాశాడు.
మరి
నీకేమో చదువు రాదు, ఇలియానా గిలియానా అంటావు.
ఓవర్ యాక్షన్ చేయకు.
కానీ నేను ఫైమా ఉన్న లింగంపేట ప్రజలందరూ సాక్షిగా చెప్తున్నా, బాగా సంపాదించి ఒక 3 ఎకరాలు కొందాం అనుకుంటున్నా.
ఆ ఆ ఆ ఎక్కడ?
ఇక్కడ ఎంత ఉందో చూడు. అదేంది పుట్టినప్పటి నుంచి అలా వస్తా ఉంటుందా?
ఇది భయపడతాబ్బా
భయపడ ఏ చీర అదిరిపోయింది అబ్బా.
నిజంగా.
నూకరాజు, ఫైమా వాళ్ళు చాలా బాగా కామెడియన్ చేశారండి. చాలా బాగున్నాయి. డ్యాన్స్లు కూడా చాలా బాగా వేశారండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.